జరుగుతా ఉన్నాయి ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తా ఉన్న పరిస్థితులు ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది నిజంగా చూస్తే చాలా బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రభుత్వం పన్నెండు నెలల పాటు ఒక బడ్జెట్ ప్రవేశపెడుతుంది ఆ బడ్జెట్ కూడా ఏడు నెలలు పన్నెండు నెలల కాలంలో ఏకంగా ఏడు నెలలు రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని అద్వానమైన పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది అని అంటే పన్నెండు నెలల కాలానికి ప్రవేశపెట్టే రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టాల్సింది పోయి ఆ పన్నెండు నెలల కాలానికి సంబంధించిన కాల వ్యవధిలో ఏకంగా ఏడు నెలలు ఓటర్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ప్రవేశపెట్టే అద్వానమైన పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది అనంటే రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం కూడా చంద్రబాబు నాయుడు గారికి లేదు అనంటే ఎంతటి దారుణమైన పాలన సాగుతా ఉంది అని చెప్పడానికి ఇదొక గొప్ప నిదర్శన నిజంగా రెగ్యులర్ బడ్జెట్ అంటూ తాను ప్రవేశపెడితే రెగ్యులర్ బడ్జెట్ అంటూ తాను ప్రవేశపెడితే ఆ రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టేసరికి తాను ఎన్నికల వేళ మోసపూరిత హామీ లేదైతే తాను ఇచ్చాడో ఆ హామీలకు సంబంధించిన కేటాయింపులన్నీ కూడా ఆ రెగ్యులర్ బడ్జెట్లో చూపించాలి ఆ రెగ్యులర్ బడ్జెట్లో తాను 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 సూపర్ సిక్స్ అంటూ సూపర్ టెన్ అంటూ తాను చేసిన ఆ మోసపూరిత హామీలకు సంబంధించిన కేటాయింపులు బడ్జెట్లో కనపడకపోతే ప్రజలు రోడ్డు మీదకి వస్తారని ప్రజలు ప్రజలు గలం విప్పుతారని అని చెప్పి ఏకంగా ఆ పరిస్థితి రాకూడదు అని తాను రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే ఆ రెగ్యులర్ బడ్జెట్లో వాల్యూమ్ సిక్స్ వాల్యూమ్ ఫైవ్ విచ్ టాక్స్ అబౌట్ వ టాక్స్ అబౌట్ రాష్ట్రానికి సంబంధించిన అప్పులు ఎంత ఉన్నాయి స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన గ్యారంటీ డెట్ ఎంత ఇటువంటి అంశాలు కూడా ఆటోమేటికలీ మెన్షన్ చేయాల్సి వస్తుంది ఒకవేళ మెన్షన్ చేస్తే తాను అబద్ధాలు చెప్తా ఉండేటివన్నీ కూడా ప్రజలకు తెలిసిపోతుంది అని అది కూడా చేయలేని అది కూడా ఇంకొక కారణంతో ఏకంగా బడ్జెట్ రెగ్యులర్ బడ్జెటే ప్రవేశపెట్ట పెట్ట పెట్టకోకుండా చంద్రబాబు నాయుడు గారు దాటవేస్తా ఉన్న దొరిని నిజంగా ఎవరైనా కూడా రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే పథకాలకు సంబంధించి మేనిఫెస్టోకు సంబంధించి ఆయన ఇచ్చిన హామీలు ఏమిటి ఆ హామీల మేరకు ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉంటారు ఆ పథకాలన్నీ అందులో ఉన్నాయా ఆ పథకాల డబ్బులు మాకు వస్తాయి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు అవన్నీ కూడా మోసపూరిత హామీలని ప్రజలకు తెలిసిపోతాయి అని రెగ్యులర్ బడ్జెట్ కూడా కనీసం పెట్టకుండా దాటవేస్తూ ఉన్న ధోరణి ప్రజలెవరూ రోడ్ల మీదకి రాకూడదు అని భయానక వాతావరణం ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేస్తూ రాష్ట్రాన్ని ఏకంగా అత్యాచారాలు హత్యలు కొట్టడాలు ఆస్తుల ధ్వంసాలు వీటి అన్నిటితో భయానక వాతావరణం క్రియేట్ చేస్తూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నాను ఒకటి ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎలా ఉన్నాయి ఎంత దారుణంగా ఉన్నాయి అని చెప్పి ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఆయన ఏ రోజైనా కూడా ఆయనకు ఒక ఒక మోడసాపర ఉంటుంది ఆ మోడ సాపురేండా అనేది ఏంటంటే వంచన వంచనకు తోడు ఒక గోబల్ సిద్ధాంతం స్ ప్రచారం తాను ఒక మనిషిని అప్రతిష్టపాలు చేయాలనుకున్నా తాను చెప్పిన మాటలన్నీ కూడా తాను తప్పాలనుకున్నా ఒక మోడస్ ఆపరేండ అనేది తాను ఎప్పుడు కూడా ఫాలో అయ్యే కార్యక్రమం ఆ మోడస్ ఆపరేండ ప్రకారం ముందుగానే తాను ఒక కథను సిద్ధం చేస్తాడు ఆ కథను తాను చెబుతాడు తన ఈనాడు తన ఆంధ్రజ్యోతి తన టీవీ ఫైవ్ తనకు సంబంధించిన ఈ మీడియా సామ్రాజ్యాన్ని ఉపయోగించుకొని ఆ కథను ముమ్మరంగా ప్రచారం చేస్తారు వరుసగా ఆ కథనాలే వచ్చేట్టుగా చేస్తారు దాని మీద డిబేట్లు కూడా పెడతారు మంత్రుల నుంచి కింద స్థాయి వరకు కూడా అయ్యే మాటలే మాట్లాడిస్తారు మాట్లాడించిన తర్వాత ఆ డిబేట్లలో ఉన్న ఒపీనియన్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా వీళ్ళ మనుషులే వాళ్ళు కూడా అవే ఒపీనియన్లు వచ్చేట్టుగా చేస్తారు చేసి చివరికి ఏమంటారు రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు చేసే ఈ పని జస్టిఫైడ్ అని చెప్పి దాని మళ్ళా వీళ్ళంతకు వీళ్ళే రాటిఫై చేసుకుంటారు ఎగ్జాక్ట్గా ఈరోజు ఇదే జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మోడ ఎండ సొంత మామ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీని లాగేసుకున్నప్పుడు ఇదే మోడ ఎండ అప్పుడు పాపం లక్ష్మీభారతి గారిని నాశనం చేసేశారు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పోవాలనుకున్నప్పుడు ఇదే మోడ మోడసండ బీజేపీని మళ్ళీ తన్నేటప్పుడు కూడా మళ్ళీ ఇదే మోడ ఎండ సిమిలర్లీ ఎన్నికలప్పుడు వాగ్దానాలు ఇచ్చేటప్పుడు ఇదే మోడర్స్ ఆపరేండ ఎన్నికలలో వాగ్దానాలు ఎగరగొట్టేటప్పుడు కూడా మళ్ళీ ఇదే మోడర్స్ ఆపరాండా ఈరోజు ఇదే మోడస్ ఆపరేండ మళ్ళీ కొనసాగుతూ ఉంది ఈరోజు మొట్టమొదటిసారిగా ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఈ మోడస్ ఆఫరాండాను ఇంప్లిమెంట్ చేస్తూ తను ఈ మొదటి ఈ మధ్య కాలంలో తాను మొదటి స్టోరీ ఈ మధ్య కాలంలో మనందరికీ కూడా బాగా పరిచయం చేసిన స్టోరీ రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసం అయిపోతూ ఉంది అన్న స్టోరీ అందుకనే నేను రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేకపోతా ఉన్నాను రాష్ట్రం ఆర్థికంగా అయిపోయిన పరిస్థితిలో ఉంది అని కూడా చెప్పుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం ఈ మాదిరిగా నిజంగా రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసం నిజంగానే అయిపోతా ఉందా అయ్యిందా ఒక్కసారి గమనిద్దాం ఒకసారి నిజంగా మనం కూడా వాస్తవాలు కూడా ఒకసారి మన ద్వారా ఎందుకంటే ఇవన్నీ కూడా ఏమిటంటే సమస్య ఏంటంటే ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మరీ ముఖ్యంగా బాధ్యత కలిగిన విలేకరులుగా ఉన్న మీరు బాధ్యత కలిగిన మీడియా హౌసెస్గా ఉన్న మీరు ప్రజల దగ్గరికి తీసుకొని పోవాల్సిన వాస్తవాలు కూడా ఇవన్నీ నిజంగా ఒకసారి గమనిస్తే ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానాల నుంచి తాను ఇచ్చిన మేనిఫెస్టో వాగ్దానాల నుంచి తాను తప్పుకునేందుకు ఏ రకంగా తాను స్టోరీ తాను బిల్డప్ చేసుకుంటూ పోతా ఉన్నాడు అని ఒకసారి గమనిస్తే రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసం అయిపోతుంది అయిపోయింది అనేది మొదటి స్టోరీ కింద తాను మీడియా డిబేట్లను మొదలెట్టాడు మాట్లాడడం మొదలెట్టాడు గవర్నర్ ప్రసంగంలో కూడా తీసుకొచ్చాడు ఇవన్నీ కూడా మొదలెట్టాడు ఒక్కసారి గమనిద్దాం ఒకసారి ఎన్నికల దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు కొడుతూ మాట్లాడిన ఏమిటి చంద్రబాబు మీడియా చంద్రబాబు తన మీడియా ఇద్దరు కలిసి రాష్ట్రంలో అప్పులు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయల అప్పులు అని చెప్పి ఫస్ట్ కుదురగొట్టారు మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది మొత్తం అప్పులు ఏకంగా పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నట్టు విపరీతమైన ప్రచారం చేసుకుంటూ వచ్చారు మొట్టమొదటగా ఒకవైపున పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని ఒకవైపున చెప్పుకుంటూనే మరోవైపున సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సెవెన్ అన్నారు సూపర్ టెన్ అన్నారు అవన్నీ మళ్ళీ సపరేట్గా వాటికి సంబంధించిన ప్రచారం మళ్ళీ సపరేట్గా ఇచ్చుకుంటూ వచ్చారు చివరికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు ఎన్నికల్లో తాను చెప్పిన మేనిఫెస్టో హామీలను అమలు చేయాలి అని చెప్పి ప్రజలందరూ కూడా అడుగుతూ ఉన్నారు అడగడం మొదలు పెట్టేసరికి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఈ పద్నాలుగు లక్షల కోట్లు తాను చెప్పింది గట్టిగా ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి గోబల్స్ ప్రచారంలో భాగంగా మళ్ళా అడుగులు వేగంగా ముందుకు వేశాడు కానీ వాస్తవం చెప్పాలంటే అక్కడ పద్నాలుగు లక్షల కోట్లు ఉందా అసలు ఫస్ట్ అప్పు లేనిది ఉన్నట్టుగా తను ఎట చెప్పగలుగుతాడు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత బడ్జెట్ డాక్యుమెంట్స్లో ఇవన్నీ చూపించక తప్పదు కాబట్టి చూపించలేని పరిస్థితి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు అగ పడరాని పాటలని పడతా ఉన్నాడు ఇప్పటికే అధికారులను రెండుసార్లు రివ్యూ అన్నాడు అధికారులను ట్రాన్స్ఫర్లు అన్నాడు రివ్యూ మీటింగ్స్ అన్నాడు రకరకాల పద్ధతుల్లో చేసుకుంటూ వచ్చి చివరికి గవర్నర్ గారి ప్రసంగానికి వచ్చేసరికి పద్నాలుగు లక్షల కోట్లు కాస్త పది లక్షలకు తగ్గించాడు పోనీ ఆ పది లక్షల కోట్లైనా కూడా పోనీ గవర్నర్ గారు తాయైనా నిజాలు చెప్పించాడు అంటే అది లేదు ఒకసారి నిజంగా రాష్ట్రంలో అప్పుల పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి గమనిద్దాం నేను చెప్పే డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆర్బీఐ కాగ్ స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ ఇవన్నీ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి గవర్నర్ గారితో కూడా అబద్ధాలు చెప్పించాడు వైట్ పేపర్స్తో మరీ దారుణమైన అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు బడ్జెట్ అనేది రెగ్యులర్గా ప్రవేశపెడితే రెగ్యులర్ బడ్జెట్లో వాల్యూమ్ ఫైవ్ అండ్ వాల్యూమ్ సిక్స్లో ఇవన్నీ కూడా మెన్షన్ చేయక తప్పదు అని తెలిసి రెగ్యులర్ బడ్జెట్ కూడా పెట్ ప్రవేశపెట్టుకోకుండా దాన్ని కూడా దాటేసే కార్యక్రమం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రెగ్యులర్ అప్పులు ఎంతున్నాయని చెప్పి ఒకసారి గమనిస్తే నిజంగా ఈ డాక్యుమెంట్ ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది ఒకసారి అప్పులు ఎంతున్నాయని చెప్పి గమనిస్తే పద్నాలుగు లక్షలు కాదు పది లక్షల కోట్లు కాదు వాస్తవ అప్పులు ఎంతున్నాయని చెప్పి చూస్తే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన డైరెక్ట్ గవర్నమెంట్ డెట్ ఇది కూడా ఏంది నేను మార్చ్ ఏప్రిల్ మార్చ్ థర్టీ ఫస్ట్ దాకా కూడా తీసుకోవడం లేదు జూన్ దాకా తీసుకుంటున్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకునే దాకా కూడా మన అకౌంట్లోకే వేసుకుంటున్నాం ఇంకా గ్రేస్ఫుల్గా సో అందాక తీసుకుంటే కూడా చూసుకుంటే గవర్నమెంట్ డెట్ ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకమునుపు లక్ష పద్దెనిమిది వేల యాభై ఒక్క వేల అప్పు ఉంటే చంద్రబాబు నాయుడు దిగిపోయే టయానికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పులు గవర్నమెంట్ డెట్ అయితే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్లు మన హయా జూన్లో ముగిసే టయానికి పెరిగిన దాకా పోయినప్పులు అంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేసరికి లక్ష పద్దెనిమిది వేలు ఆయన అధికారంలోకి దిగిపోయేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు మనం అధికారం మొదలు పెట్టేసరికి రెండు లక్షల డెబ్బై ఒక్క వేలు మనం అధికారం దిగిపోయేసరికి ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులు అంటే రాష్ట్రం మొత్తానికి ఈరోజు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఎంత అప్పులు ఉన్నాయి రాష్ట్రానికి అప్పులు అంటే ఐదు లక్షల పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అప్పులున్నాయి ఈ అప్పుకు స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుందాం అబ్బా లిబరల్గా పోదాం ఇంకా మనం చాలా లిబరల్గా ఆలోచన చేద్దాం లిబరల్గా పోదాం స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలిపేసుకుందాం స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీడ్ డెట్ కూడా కలుపుకుంటే అంటే ఈ సివిల్ సప్లైస్ కార్పొరేషన్లకు ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా గవర్నమెంట్ గ్యారంటీడ్స్ గవర్నమెంట్ గ్యారంటీ ద్వారా అప్పులు తెచ్చుకుంటే అటువంటి అన్ని కూడా కలుపుకుంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకమునుపు రాక మునుపు ఆయన హయాంలో స్టార్ట్ అయ్యేసరికి ఐదు వేల ఏడు వందల నలభై నాలుగు కోట్లుంటే ఆయన హయాం ముగిసే టయానికల్లా అవి కాస్త యాభై వేల కోట్లకు ఎగబాకితే మన హయాం స్టార్ట్ అయ్యే టయానికి యాభై వేల కోట్ల రూపాయలుతో మొదలెడితే మన హయాం ముగిసేసరికి ఆ అటువంటి అప్పులు లక్ష ఆరు వేల కోట్లకు ఎగబాకే రాష్ట్రంలో ఇవాళ అటువంటి అప్పులు కూడా కలుపుకుంటే మరో లక్ష ఆరు వేల కోట్ల రూపాయలు కనిపిస్తూ ఉన్నాయి పోనీ ఇంకా లేబర్ వెళ్ళగా పోతాం గవర్నమెంట్ గ్యారెంటీ లేని